నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Pushpa two ఏ స్థాయికి ఎదిగిపోయింది అంటే అసెంబ్లీలో రాష్ట్ర సమస్యలను పక్కన పెట్టి మరి ముఖ్యమంత్రి ఇరవై నిమిషాలకు పైగా మాట్లాడే స్థాయికి. అక్బరుద్దీన్కి ప్రతిపక్షంలో ఉంటూ అంటే పేరుకే అటువైపు కానీ రెండు జాంజిగిరి పార్టీలు అన్నవి ఎంతో బాగా తెలుసు. అక్బరుద్దీన్ రాష్ట్రంలో మస్తు సమస్యలు ఉన్నాయి, ఉచిత హామీలను నెరవేర్చలేదు, ఇంకా శానా శానా ఉన్నాయి, కానీ ఏం చేద్దామంటే నీకెందుకు మెహూనా అంటూ ఇక పాపం అక్బరుద్దీన్కి వెంటనే బాధేసి, ఎందుకంటే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు మలక్పేట నివాసులు కావడంతో ఏంటి దీనికి సంబంధించి అని ఆయన అడగడము, వెంటనే revanth reddy గారికి కోపం వచ్చి ఇరవై నిమిషాలు అసలు చెడా మడా షెడా మెడా మాట్లాడేసిండ్రు. అసలు ఇక్కడ తప్పేవరిది? నిజంగా హిందువులు వెర్రి పుష్పాలా? ఈ వీడియో చూస్తే కొంతమందికి చాలా కోపం రావచ్చు, కానీ వాస్తవాలను మాట్లాడుకోవాల్సిన అవసరం ఒక్కొక్కసారి వస్తుంది. నాకు తెలియక అడుగుతా, బెనిఫిట్ షో అలాంటిది సంధ్యా థియేటర్. సంధ్యా థియేటర్లో ప్రతి సినిమా బెనిఫిట్ షోకి అక్కడ మొత్తం ఎలా జనసందోహం ఉంటుందో తెలియని విషయం కాదు. చిన్న పిల్లలు తీసుకొని ఎందుకు ఆ బెనిఫిట్ షోలకు ఎందుకు వెళ్ళడం? మన దాంట్లో మాత్రం ఇలాంటి గొప్పోళ్ళు ఎలా ఉంటారు నాకు అర్థం కాదు. అసలు పుష్ప అల్లు అర్జున్ ఫ్యాన్ అంటే వేరే విషయం, ఆ అబ్బాయికి ఆ అబ్బాయి పుష్పకు ఫ్యాన్ అట. పుష్ప సినిమా చూసిన దగ్గర నుంచి పుష్పలాగా ఇమిటేట్ చేయడం, పుష్పలాగా డాన్స్ చేయడం, తను డాన్స్ చేస్తున్న ప్రతిసారి వాళ్ళ పేరెంట్స్ పుష్ప పుష్ప అని క్లాప్స్ కొట్టడం, దాంతో అభిమానం పెంచుకునేసరికి పుష్ప టూ మొదటిసారే చూడాలని కొడుకు కోరితే కొడుకు కోరిక మేరకు సినిమాకి తీసుకెళ్ళినట్టుగా కూడా ఒక ఇంటర్వ్యూలో వాళ్ళ ఫాదర్ మాట్లాడినట్టు నేను సోషల్ మీడియాలో చూశాను. సరే, ఎందుకు, ఎవరి మీద అభిమానం? హో, స్మగ్లింగ్ చేసే వ్యక్తి మీద. స్మగ్లింగ్ ఎలా చేయాలి, దాన్ని ఎలా దాటవేయాలి, పోలీసుల్ని ఎలా వెర్రిపప్పల్లి చేయాలి, ప్రభుత్వాన్ని ఎలా మోసం చేయాలి, ఇక చివరికి వచ్చేసరికి తప్పు చేసిన సొమ్ముతో కూడా మంచి చేస్తున్నట్టు చూపించటం ఏంటిది? అసలు సినిమాలు ఇలాంటి దారిద్రపు భావజాలంలోకి వెళ్ళడమే తప్పు. వెళ్ళిన వాటికి పిల్లలు ఆకర్షితులవుతుంటే పేరెంట్స్ అరే ఏముందిరా నువ్వు అందులో ఆకర్షితులు అవ్వడానికి, ఆ వేషం కట్టడానికి తప్పు అని చెప్పకుండా పుష్ప అని పిల్లల్లో ఓహో అంటే స్మగ్లింగ్ చేసినోడు హీరోనా, బూతులు మాట్లాడేటోడు రాజకీయ నాయకుడా, రౌడీయిజం చేయగలిగితే బిజినెస్ మ్యాన్ అవుతారా అనే విధంగా పిల్లల మనసుల్లో నాటుకుపోతుంటే వాటికి చప్పట్లు కొడుతూ ఊతమివ్వడం పేరెంట్స్ తప్పు. ఇక సంధ్యా థియేటర్లో జరిగిన దానికి సంబంధించి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని మాట్లాడే ముందు ఆ రోజు జరిగిన దాంట్లో అందరిది బాధ్యత ఉంది, ప్రభుత్వానికి ఉంది, పోలీస్ వ్యవస్థది ఉంది, సినీ దర్శక నిర్మాతలది ఉంది, అలాగే థియేటర్ యాజమాన్యంది ఉంది, అలాగే హీరో అల్లు అర్జున్ది కూడా ఉంది. వీళ్ళది ఉంది వీళ్ళది లేదు అని చెప్పాల్సిన అవసరం లేదు. చివరికి ఆ సినిమాకు తీసుకెళ్లిన పేరెంట్స్ది కూడా.
అల్లు అర్జున్ వచ్చేసరికి ఆ బాబును చూపించడానికా మరి దేనికి ఆవిడ తీసుకొని వెళ్ళారు అనేది ఆ భగవంతుడికే తెలియాలి. కానీ ఏంటంత పిచ్చి? ఈరోజు నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్తూ ఉంటారు. అలాంటి పిల్లలకు దేశభక్తిని నేర్పించట్లేదు, అలాంటి పిల్లలకు మన ధర్మం గొప్పతనం నేర్పించట్లేదు. అలాంటి పిల్లలకు మనం ఏం నేర్పుతున్నామయ్యా అంటే సినిమా. సినిమా చూపించడం తప్పు కాదు, చూపించండి కాశ్మీరీ ఫైల్స్ లాంటి సినిమాని, కేరళ స్టోరీస్ లాంటి సినిమాని. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా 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 గొప్ప సినిమాలు ఉన్నాయి. వీర సావర్కర్ సినిమాని, ఇవన్నీ మనం చూపించాం. ఎందుకు అంటే అవి వాస్తవాలు, మనకు మింగుడు పడవు. ఆరు డ్యాన్సులు, మూడు పాటలు, ఎనిమిది ఫైట్లు, హీరోయిజం, వాడో దొంగో లేకపోతే స్మగ్లరో లేకపోతే ఇక రౌడీయిజం చేసేటోడో, దానికి పడిపోయే ఒక హీరోయిను. దీన్నంతా చూస్తూ మధ్యలో ఒక ఏం సాంగ్ అంటారు దాన్ని, ఏదో అంటారు, ఇంకో హీరోయిన్ తీసుకొచ్చి పెడతారు. సాంగ్, ఐటెం సాంగులు ఇవి కావాలి. దీంతో మనం చెడిపోవడం కాదు, మన పోరగాళ్ళను కూడా చెడగొట్టాల. పదండి పోదాం. అరే పుష్పలో స్టెప్ అయ్యి బిడ్డ, అరే నా కొడుకు ఏం స్టెప్ వేస్తాడు తెలుసా అసలు, అరే మనకేం మనకు వస్తాడు అల్లు అర్జున్ కనుక నా కొడుకుని చూస్తే ఫిదా అయిపోతాడు అని వాళ్ళతో సప్పట్లు కొట్టించుడు, డైలాగులు చెప్పించుడు, తగ్గేదేలే అని. తగ్గలే, చాలా చాలా తగ్గకుండా పెరిగిపోతుంది తెలంగాణలో. ఎంత గొప్ప పెరిగిపోతుంది అంటే దానికి సంబంధించి కూడా నేను చెప్తా చాలా క్లియర్గా. పుష్ప ఎంతలా ఎదిగిపోయింది అనే దానికి సంబంధించి యాభై రెండు మంది స్టూడెంట్స్ చనిపోయినా, ఎనభై తొమ్మిది మంది ఆటో డ్రైవర్లు సూసైడ్ చేసుకున్నా, ఇరవై తొమ్మిది మంది చేనేత కార్మికులు చనిపోయినా, నాలుగు వందల యాభై మంది రైతులు చనిపోయినా, నూట నలభై మంది మీద రేపు రేప్ అటెంప్ట్ కేసులైనా, మూడు వందల తొంభై ప్రొటెస్ట్లు జరిగినా, మూడు వందల డాగ్ బైట్ కేసెస్ జరిగినా, ఒక వెయ్యి ఎనభై ఐదు స్టూడెంట్స్ హాస్పిటలైజ్ అయినా కూడా, అంటే ఫుడ్ పాయిజన్తో, వీటి వేటి గురించి కూడా చర్చకు రానంతగా అసెంబ్లీలో తన గురించి, తమ సినిమా గురించి మాత్రమే మాట్లాడుతూ ఈ ఆరు పథకాల మాయలో ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని కాపాడుకునేంతగా తగ్గేదే లేదు అని ఎదిగిపోయింది. అక్బరుద్దీన్ సాబ్, మలక్పేటలో చనిపోయిన ఆవిడ గురించి, లేకపోతే హాస్పిటల్లో ఉన్న అబ్బాయి గురించి మీరు మాట్లాడారు కదా, మరి ఇదే మలక్పేటలో హిందూ అమ్మాయిల మీద, ముఖ్యంగా ఎస్సీ ఎవరైతే కొంత ఆర్థికంగా వెనకబడి ఉన్నారో అలాంటి అమ్మాయిల మీద జరుగుతున్న అత్యాచారాల గురించి ఎందుకు మాట్లాడట్లేదు? కరెంటు వసూలు చేయడానికి వెళ్ళే అధికారులు భయపడుతున్న తీరు గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఇక్కడికి ఓటర్ ఐడి, ఆధార్ కార్డ్ లేకుండానే చాలామంది ఓల్డ్ సిటీలో పుట్టుకొస్తున్న వైనం గురించి ఎందుకు మాట్లాడట్లేదు?
అధికారులు ఈ రోజుకు ఓల్డ్ సిటీలో ఏదైనా వసూలు చేయాలంటే భయపడే దుస్థితికి కారణం ఏంటి అనే దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? నలిగిపోతున్న ఆడపిల్లల జీవితాల గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఆగమైపోతున్న వాళ్ళ భవిష్యత్తు గురించి ఎందుకు మాట్లాడట్లేదు? అసలు ఓల్డ్ సిటీ అభివృద్ధి గురించి ఎందుకు మాట్లాడట్లేదు? హరే, అల్లు అర్జున్ మీద, పుష్ప సినిమా మీద ఉన్నంత ప్రేమ మీ నియోజకవర్గ ప్రజల మీద లేదా? లేదా మీ నియోజకవర్గ ప్రజలు అనుకుంటే మీ వర్గానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే అనుకుంటున్నారా? ఆగమైపోతున్న ఆడపిల్లలు కనిపించట్లేదా? ముఖ్యంగా చిన్నపిల్లల మీద జరుగుతున్న దారుణాలు కనిపించట్లేదా? అక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోతున్న హిందూ కుటుంబాలు కనిపించట్లేదా? అయినా కూడా హిందువులు ఇవేవి పట్టించుకోరు. సినిమా వచ్చిందా, సినిమా చూసినామా, వీకెండ్ వచ్చిందా, ఎంజాయ్ చేసినామా, ఇవి తప్ప మనకి ఏది అవసరం లేదు. నేను చాలాసార్లు చూస్తా బెనిఫిట్ షోలు కానీ సినిమా రివ్యూలు కానీ, I mean అంటే పబ్లిక్ బయట్స్కి వెళ్తే అక్కడ ఎగబడి మాట్లాడే జనాలు ఉంటారు చూసిండ్రా, హిందువులే ఉంటారబ్బా, యువత నుంచి మొదలు పెడితే ముసలోళ్ళ దాకా. మరి అన్యమతాలకు సంబంధించిన వాళ్ళు ఉండరు. అన్యమతాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలుసా? ఆదివారం వస్తే చర్చిలో, శుక్రవారం వస్తే మసీదులో, ఒంటి గంటకు నాలుగు గంటలకు వాళ్ళ ప్రార్థన చేసుకుంటే ఎక్కడ దారి దొర ప్లేస్ దొరకలేదనుకో రోడ్డు మీదకి వచ్చైనా సరే కింద ఖర్చు వేసుకొని నమాజ్ చేసుకుంటూ ఉంటారు. మనం మార్నింగ్ షో ఏ సినిమా రిలీజ్ అవుతుంది, మ్యాట్ని ఏ సినిమా రిలీజ్ అవుతుంది, ఏ హీరో ఏ విధంగా చేసిండు, ఏ హీరోని ఇమిటేట్ చేయాలి, ఏ హీరో వేసుకున్న షర్ట్ వేసుకోవాలి, ఏ హీరోయిన్ లాగా మేకప్ చేయించుకోవాలి. ఆఖరికి యాడ్స్కి కూడా పలానా సినిమాలో పలానా హీరోయిన్ వేసుకున్న గ్లాసీ మేకప్ కావాలా, ఇగో గీ మేకప్ చేసుకోండి. ఏం ఉద్ధరణ దీంతో? ఎవడికి ఉద్ధరణ, ఏం ఉద్ధరణ? ఇంతమంది యాభై రెండు మంది టీజీ గురుకులాలకు సంబంధించి, ఇది నేను చెప్తోంది కాదు, ట్విట్టర్ వేదికగా హరీష్ రెడ్డి అని ఆయన కూడా ట్వీట్ చేశాడు. రేవంత్ రెడ్డి తెలంగాణ సీఎంఓ, నీకు ఇప్పటికీ సిగ్గురాదా? ఇంకా కోర్టులు ఎన్నిసార్లు ముట్టకాయేసినా ఇంకా ఇంకా చిల్లర అబద్ధపు కేసులు పెడుతూనే ఉంటావా? నీ కక్షపూరిత రాజకీయాలతో రాష్ట్రంతో పాటు దేశం పరువును కూడా మంట కలుపుతున్నావు. ఇది లాస్ట్లో మాట్లాడుకుందాం మనం. అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారం రేవంత్ వ్యాఖ్యలపై స్పందించిన హరీష్, సాయిరెడ్డి ఆత్మహత్యకు కారణమైన నీ తమ్ముడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? చట్టం నీ కుటుంబానికి చుట్టమైందా? ఇక వీళ్లకు ప్రతిపక్షాలకు ఈరోజు ఆయన అల్లు అర్జున్ గురించి మాట్లాడంగానే వెంటనే వీళ్ళు వచ్చి అల్లు అర్జున్కి మద్దతుగా చేయాలి. ఇగో పలానా రోజు పలానోని చంపేసిండ్రు, మరి దానికి మాట్లాడడం అల్లు అర్జున్ ఏమయ్యా, ఆయన చేయడమే తప్పు. గా తప్పును మీరు ఊతకందిస్తూ మీరు మాట్లాడినని గాయన గాయన మాట్లాడండి. మీరు ఏమనుకుంటారు తెలంగాణ అంటే? సంవత్సర కాలంలో తెలంగాణ ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చలేదని కాంగ్రెస్ కార్యకర్త కూడా బాధపడుతూ ఫోన్లు చేస్తారు. కార్యకర్తకున్న బాధ కూడా, అరే జనాల ముందు మళ్ళీ ముఖం ఎట్లా చూపించాలమ్మా, ఆ హామీలు నెరవేర్చలేదని జనం అడిగితే ఏం చెప్పాలి? ముఖం లేకుండా పోయిందని చెప్తారు. కానీ వీళ్ళకి అసలు ముఖాలే ఉండవా? లేకపోతే అర్ధ ముఖాలు పెట్టుకొని తిరుగుతారా? లేకపోతే ఈ ముఖాలకి ఇలాంటి పట్టింపులే ఉండవా?
రాష్ట్రంలో సమస్యలు పెరిగిపోతూ ఉంటే ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్ల నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరూ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటే అవేవి పట్టనట్టు, వాటి వేటి కోసం చర్చ అవసరం లేదన్నట్టు అధికార ప్రతిపక్షాలు ఈరోజు పుష్ప సినిమా గురించి మాట్లాడటం ఎంత దారుణం. దానికి చట్టాలున్నాయి, కేసు అయింది, పోయిండు, నాన్ పద్నాలుగు రోజుల రిమాండ్ వచ్చింది, తర్వాత ఆయనకు బెయిల్ వచ్చింది, అది చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. దానికి అసెంబ్లీకి ఏం సంబంధం? ఒక అసెంబ్లీ నడపాలంటే ఒక రోజు ఖర్చు ఎంతో తెలుసా? మీ అయ్య జోబులో నుంచి తీసుకొస్తారా, అమ్మ పోపుల డబ్బాలో నుంచి తీసుకొస్తారా? ప్రజలు కట్టే ట్యాక్సుల నుంచి, ప్రజల డబ్బుతో ఈరోజు మీరు చేస్తున్న విధానం ఏంటి? ఈవిడ జోష్ణ గారు చాలా మంచి ప్రశ్న అడిగారు, దీనికి సమాధానం చెప్పాలి. నిన్నటి నుండి ఒక ప్రశ్న అడగాలనుంది revanth reddy గారు, రేవంత్ అనుముల గారు, అల్లు అర్జున్ విషయంలో మీ ప్రభుత్వం చొరవ భేష్, కానీ తెలంగాణలోని ప్రభుత్వ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోయిన పిల్లల చావులకు బాధ్యులు ఎవరు? రుణమాఫీ అవ్వక చనిపోయిన రైతుల ప్రాణాలకు బాధ్యులు ఎవరు? హైడ్రా భయంతో ప్రాణాలు కోల్పోయిన మరణాలకు కారణం ఎవరు? ఆత్మహత్యలు చేసుకుంటున్న సిరిసిల్ల చేనేత సోదరుల మరణాలకు కారణం ఎవరు? వీళ్ళందరికీ న్యాయం ఎవరు చేయాలి? ఇక్కడ చనిపోయింది సామాన్యులు, పేదలు కాదా? వారి కుటుంబాలకు ఏ సమాధానం చెప్తారు? అసెంబ్లీలో అల్లు అర్జున్ మీద చర్చలు పెట్టడానికి సమయం ఉంటుంది, కానీ రైతుల సమస్యల మీద, విద్యార్థుల సమస్యల మీద, నేతన్నల సమస్య మీద, ధర్నాలు చేస్తున్న సమగ్ర శిశు ఉద్యోగుల మీద చర్చించడానికి సమయం లేదా? This is called selective justice and probably diversion tactics mister C M, diversion politics. ఈరోజు నిజంగా జనం మధ్యలో రేవంత్ నిలబడితే జనం అడిగే ప్రశ్నలకు సమాధానాలు ఉండవు. మనం జనాలకు కూడా ఇవేవి పట్టవు. ఈరోజు ట్రెండింగ్లో ఉన్న అంశాలను మనం చూసుకుంటే కూడా పుష్ప సినిమా గురించి ఎవరు ఏం మాట్లాడారు, ఎవరు ఎవరి మీద కాంట్రవర్సీ వ్యాఖ్యలు చేశారు అనేవి ట్రెండింగ్లోకి పోయాయే. కానీ మీకు తెలుసా, కేరళలో పురుడు పోసుకున్న ఉగ్రవాద భూతానికి సంబంధించిన అంశాలు నిజామాబాద్లో బయటపడ్డాయని, యువకులను పిల్లలను రాడికల్స్గా మారుస్తూ, మతోన్మాదులుగా మారుస్తూ బాంబులు ఎలా తయారు చేయాలి, మారణాయుధాలు ఎలా తయారు చేయాలి అనే దానికి సంబంధించి శిక్షణిస్తున్నారని, ఎన్ఐఏ దీని మీద దర్యాప్తు చేస్తోందని మీకు తెలుసా? తెలంగాణలో గత సంవత్సరం రోజుల నుంచి ఎన్ని ఆలయాల మీద దాడులు జరిగాయి అని, ఎంతమంది రైతులు రుణమాఫీ గాక ఆశలు నెరవేరక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అనేది, విద్యార్థి ఫుడ్ పాయిజన్తో చనిపోతే వాళ్ళు అమ్మేదో లేకపోతే ఎక్కడి నుంచో బిర్యానీ తీసుకొచ్చి పెట్టిండ్రు, అందుకే ఆ అమ్మాయి అట్లా చనిపోయింది, ప్రభుత్వం తప్పిదం లేదు, దీని వెనక ఎవరో ఉన్నారని మా డౌటు అని చేతులు దులుపుకున్నదే. కానీ ఈ రోజుకి నిన్నగాక మొన్న కూడా నలభై మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయిందనే విషయం తెలుసా?
ఎంతమందికి తెలుసు? అలాంటి విషయాలు చెప్తున్న వాటిని ఎంతమంది ట్రెండింగ్లోకి తీసుకొస్తున్నారు? రేవంత్ రెడ్డికి చాలా బాగా డైవర్ట్ చేయడం తెలుసు, గతంలో కూడా చూసాం. ఇక ఎప్పుడైతే కాళేశ్వరం వీటన్నిటికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున వచ్చి ఎందుకు రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేయట్లేదు అన్న టైంలో నాగార్జున ఎన్కన్వెన్షన్ కూలిపోయింది. ఇక ఇప్పుడు అది అనుకోని సంఘటన, తప్పిదం వల్ల జరిగిందా? నిజంగా పోయిన ప్రాణాలను ఎవరూ తీసుకురాలేదు. అభిమానం మరీ ఇంత పిచ్చి స్థాయిలో మాత్రం ఉండకూడదు. అభిమానం పెంచుకోండి. ఎవరి మీద తెలుసా? సమస్యల కోసం పోరాడుతున్న నాయకుల మీద, దేశాన్ని రక్షించడానికి కుటుంబాలను వదిలేసి బార్డర్లో బ్రతుకుతున్న సైన్యం మీద, ఈ దేశాన్ని ఎప్పుడు అగ్రస్థాయిలో నిలబెట్టాలి అనుకుంటున్న నాయకుల మీద, ఈ దేశం కోసం పోరాడాలి అనుకుంటున్న యువత మీద. అంతేగాని ఇలా అభిమానం పేరుతోటి పిచ్చి పిచ్చి క్యారెక్టర్లతోటి కోట్లు దండుకుంటూ ఉన్న వాళ్ళ మీద కాదు. ఈ విషయంలో అల్లు అర్జున్ గారికి, అల్లు అర్జున్ గారి అభిమానులకు తప్పనిపించినా నాకు పోయేదేం లేదు. తీయండి సినిమాలు, దేశం గొప్పతనాన్ని చెప్తూ, ధర్మం గొప్పతనాన్ని చెప్తూ, అలాగే బార్డర్లో ఉన్న ఆర్మీ గొప్పతనాన్ని చెప్తూ సినిమాలు తీయండి. చాలా ఉన్నాయి. వాస్తవ కథలను కనుమేర కూడా లేకుండా చేసింది యూపీఏ సర్కార్. అలాంటి వాటి మీద చేయండి. సర్దార్ వల్లభాయ్ పటేల్, వీర సావర్కర్, ఇలా చెప్ భగత్ సింగ్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి కథలు తీయండి. గోన గన్నారెడ్డి క్యారెక్టర్తో మీరు సినిమా చేసినప్పుడు ఎంత అభిమానించామో, పుష్పలో ఒక స్మగ్లర్గా చేసినప్పుడు అంతే బాధపడ్డాం. ఏంటి జనాలు అలవాటు పడుతున్నారా, వీళ్ళు ఇలా చేస్తున్నారా అని. మనం ఏం చూస్తే వాళ్ళు అదే చేసుకుంటూ పోయారు. ఈరోజు ఫస్ట్ మారాల్సింది మనం. ఎక్కడ అభిమానం చూపించాలి, ఎక్కడ అభిమానం చూపించకూడదు. ఒక ముప్పై వేల ఉద్యోగస్తుడు పన్నెండు వందల టికెట్ వేసుకోండి, పన్నెండు నాలుగు నలభై ఎనిమిది, కుటుంబంతో పోతున్నామంటే ఐదు ఆరు వేల ఖర్చు. ఏం దేనికది దేనికది? ఫీజు రియంబర్స్మెంట్ రాక హాల్ టికెట్లు ఇవ్వని కాలేజీలకు ఒకసారి వెళ్ళండి, ఐదారు వేలు ఆ పిల్లలకి ఎంత ఉపయోగపడతాయో చెప్తారు. ఇవన్నీ మనకు పట్టవు, మనకు అనవసరం. ఈ దారిద్ర పావజాలంలో ఎక్కువ మంది ఉండేది ఎవరంటే హిందువులే. చాలా మందికి కోపం వస్తోందేమో, ఏంటక్క ఈరోజు ఇలా మాట్లాడుతున్నాం అంటే ఖచ్చితంగా మాట్లాడాల్సిన సమయం. ఎంత దరిద్రానికి వెళ్ళిపోయినాం మనం అంటే అసెంబ్లీలో సినిమా గురించి చర్చ పెట్టి అదేదో పెద్ద గొప్ప విషయం అయినట్టు సప్పట్లు కొట్టుకొని మనకు మనం కాలరెగరేసుకుంటున్నాం. ఇంతకంటే దరిద్రం ఇంకేమన్నా ఉంటుందా మనం మాట్లాడుకోవడానికి? అల్లు అర్జున్ అరెస్ట్ వ్యవహారం కోర్టు పరిధిలో ఉండగా అసెంబ్లీలో చర్చ చేయాల్సిన పనేంటి? సీఎం రేవంత్ రెడ్డిపై వెల్లువెత్తుతున్న విమర్శలు. ప్రజా సమస్యలపై చర్చ చేయకుండా సినీ ప్రముఖులపై పడడం ఏంటి? అసెంబ్లీలో గంటపాటు అల్లు అర్జున్ పై అక్కసు వెళ్లగక్కారని తీవ్ర విమర్శలు. ప్రజా సమస్యలపై చర్చను పక్కదోవ పట్టించేందుకు అల్లు అర్జున్ అంశంపై రేవంత్ మాట్లాడారని టాక్. ప్రతి ఒక్కరూ ఇది ఇది పర్ల్స్. అయితే నిన్న ఒక విషయం జరిగింది. ఎక్కడ నాకు విద్యార్థి సంఘాల నాయకుల్ని ఒక ప్రశ్న అడగాలనుంది.
మీరు పోరాటం చేసేది ఎవరి మీద? విద్యార్థుల సమస్యల మీద, లేకపోతే రాజకీయ నాయకులు మీకు ఇచ్చే ఆమ్యామ్యాలకు వాటికి తగ్గట్ట? ఎందుకు ఈ ప్రశ్న లేవనెత్తాను అంటే, నిన్న అల్లు అర్జున్ ఇంటి మీద రాళ్ల దాడి జరిగింది. చాలా పూల కుండీలు పగిలిపోయాయి, టమాటాల దాడి చేశారు, అవన్నీ తెలుసు. ఆ దాడిలో ఎక్కడున్నారు వీళ్ళు? ఈ ఎనిమిది మందిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిండ్రు. మరి ఇంత బాగా సెల్ ఫోన్లు ఇచ్చి మరి వీళ్ళను ఫోన్లలో చూసుకుంటూ మన వీడియో ఏ రేంజ్లో పోతుంది అనుకునేలాగా రాళ్ళు రువ్వి, ఆ ఇంట్లో కూడా ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, ఒక మహిళ ఉంది. ఇది ఎంతవరకు సమంజసం? ఈరోజు గిరిజన హాస్టల్, సంక్షేమ హాస్టళ్లలో ఆడపిల్లలు ఫుడ్ పాయిజన్తో చనిపోయినప్పుడు ఎందుకు మాట్లాడలే మీరు? విద్యార్థుల సమస్యల మీద ఏది ఈ సంవత్సరం నుంచి మీ పోరాటం? నిజంగా చేయాల్సి వస్తే సంక్షేమ హాస్టల్, అసలు మీరు ఓయూలోనే ఉంటారు కదా, ఈ సంవత్సర పాఠ కాలంలో ఓయూలో ఉన్న నేను వేరే ఛానల్లో వర్క్ చేసినప్పుడు ఓయూకి వెళ్ళాను. అక్కడ హాస్టల్స్, కాలేజీ పరిస్థితి అగమ్య గోచరం. ఏమైనా మార్పు జరిగిందా? మీ పోరాటం ఏం చేసిండ్రు? ఎక్కడుంది మీ పోరాటం? ఇలానా? ఇదా గొప్ప పోరాటం? వీళ్ళంతా ఎవరు? చాలా బాగా రేవంత్ రెడ్డి గారితో ఫోటోలు దిగారు. అంటే పెళ్లిళ్ళలో కలిసినప్పుడు దిగారా, లేదా ఓయూజేఏసీలో ఇలాంటి ఎప్పుడైనా జరగాల్సి వస్తే జరిగిపించుకోవడానికి కొంతమందిని దగ్గరుండి ట్రైనింగ్ ఇచ్చుకున్నారా అంటూ కూడా సోషల్ మీడియాలో చర్చ నడుస్తోంది. వీళ్ళంతా కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు. ఏం చేయడానికి ఓయూజేఏసీ అని విద్యార్థి సంఘాల పేర్లు పెట్టుకొని విద్యార్థులము అని చెబుతూ ఈరోజు విద్యార్థులే గాడి తప్పితే రాజకీయ పార్టీలకు అనుగుణంగా నడుచుకుంటుంటే ఏం జరుగుతోంది? ఇంతకంటే దరిద్రం ఇంకొకటి ఉంటుందా? నాకు తెలీదు. రేవంత్ రెడ్డి గారు, అసలు మీరు ప్రశ్నకు ఒక ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఈ సంవత్సరంలో కాంగ్రెస్ ఏం చేసింది? మా తెలంగాణ తల్లి రూపాన్నే మార్చేసింది, బతుకమ్మను కనబడకుండా చేసింది, ఒక నిషేధిత సంస్థకు ర్యాలీ చేసుకోవడానికి రెండు కోట్లు ఇచ్చింది, ఈ రాష్ట్రంలో హిందూ ఆలయాల మీద దాడి జరుగుతుంటే పట్టించుకోకుండా ఉంది, ఇక ఆ ధర్మానికి ప్రతీకలుగా ఉండే అర్చకులకు ట్రాన్స్ఫర్లు చేయడానికి ప్రయత్నించింది, ఇమాంలకు అలాగే ఆ పాస్టర్ల జీతాలు పెంచింది, తప్పుడు ఆశలు చూపించి ప్రజలను మోసం చేసింది. ఇక తెలంగాణ తెచ్చింది నేనే అని కేసీఆర్ తెచ్చి పేరు చెప్తే తెలంగాణ ఇచ్చింది సోనియా అని చెప్పి సోనియమ్మ పుట్టినరోజు ఏంటి విజయోత్సవ దినాలు అంటూ లక్షల ఖర్చు చేసింది. ఇంతకు మించి ఏం చేసినాం మనం? ఎంతోమంది ఇల్లు లేని వాళ్ళని చేసినాం, ఎంతోమంది రైతులను దగా చేసినాం, ఎంతోమంది మహిళలు ఆశలను నట్టేటా ముంచేసినాం. ఇక నిరుద్యోగులు, విద్యార్థుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. వీటికి సమాధానం చెప్పండి. దమ్ముంటే అక్బరుద్దీన్ ఓవైసీ ఈ క్వశ్చన్ చేయండి అసెంబ్లీలో, ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పమని చెప్పండి.
ఇవేవి మీరు అడగరు. ఎందుకు అంటే హిందువులు సెక్యులర్లు కదా. మీరు వీటి వేటి మీద అడగకపోయినా సరే మీరు కులం చెప్పంగానే ఓటేసేస్తారు. మీరు ఖచ్చితంగా సినీ పరిశ్రమ గురించి మాట్లాడాలి, లేకపోతే మైనారిటీల గురించి మాట్లాడాలి, వాళ్ళ సమస్యలు వాళ్ళకి ఇంకా ఏం చేయొచ్చు అనే దాని గురించి యోచించాలి. ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళ మతానికి మాత్రమే ఓటేస్తారు, ఆ మతంలో ఉన్న కులాల్ని చూడరు. చాలామందికి తెలియదేమో హిందువుల్లోనే కులాలు ఉన్నాయనుకుంటారు, కాదు, ముస్లిం క్రిస్టియానిటీలలో కూడా మస్తు మస్తు కులాలు ఉన్నాయి. ఒకసారి ఈనాడులో పెళ్లి పందిరి మ్యాగజైన్లోకి వెళ్ళండి, కమ్మ క్రిస్టియన్ అమ్మాయికి కమ్మ క్రిస్టియన్ అబ్బాయి కావాలి. ఇలా చాలా చాలా బాగా మనం ఊహించని కనబడతాయి. కానీ వాళ్ళెవ్వరు కులం కోరుకు కులం కోరుకోరు, వాళ్ళ మతానికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తారు. మనం అట్లే కాదు, మన ధర్మం చాలా గొప్పది, బ్రతకడం ఎలా, బ్రతుకు తెరువు ఎలా అన్నది చూపించింది కదా. ఎందుకు హిందువులు మాత్రమే ఇలా? ఈరోజు మనం ఇలా ఉన్నాం కాబట్టే వీళ్ళు అలా తయారయ్యారు. ఇక సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన దానికి సంబంధించి మాట్లాడితే నిజంగా కూడా పిల్లలకు తల్లి లేని ఏమంటారు లోటును ఎవ్వరూ పూడ్చలేరు. ప్రతి తల్లికి విజ్ఞప్తి చేస్తున్నా, సినిమా ప్రపంచం కాదు, సినిమాలో హీరోలు ప్రపంచం కాదు. అలా పిల్లలకి సినిమాల మీద, ఆ సినిమాలోని క్యారెక్టర్ల మీద పిచ్చి పెంచుకొని బెనిఫిట్ షోకు తీసుకెళ్ళండి అనే స్థాయికి కాకుండా రామాయణ మహాభారత భాగవతాలను నేర్పించండి. ఇది ఏ మతం వాళ్ళైనా నేర్పించండి. ఎందుకో తెలుసా? ఇందులో మనిషి మనిషిగా బ్రతకడం ఎలా అనేది ఉంటుంది. రామాయణ మహాభారత భాగవతాలు హిందువులకే కాదు, మనిషిగా బ్రతకాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా. అలాగే ఆ అబ్బాయి త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా మేమందరం కూడా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా త్వరలో అబ్బాయి కోలుకోవాలి, రేపు ఈ దేశ భావి భారతాన్ని నిలబెట్టే ఒక పౌరుడిగా మారాలి అని. అండ్ అల్లు అర్జున్ని అలాగే ఆ సినిమాకి సంబంధించిన నిర్మాతల్ని కోరుకునేది ఒక్కటే, నేను నాకు తెలిసి డెబ్బై ఐదు కోట్లు ఇవ్వండి, వంద కోట్లు ఇవ్వండి అని నేను చెప్పను. మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా ఆ తల్లి ఆ పిల్లలకి ఆ తల్లి తిరిగి రాదు. కాకుంటే వాళ్ళకు మానసిక స్థైర్యాన్ని ఇవ్వండి. సమస్య ఏదైనా సరే దాన్ని పరిష్కరించుకొని ముందుకెళ్ళడం ఎలా అనే సినిమాలను తీసి వాళ్ళకు ప్రేరణగా నిలవండి. వాళ్ళ ఎదుగుదలకు, వాళ్ళ ఆర్థికంగా చదువులకు కానీ, లేకపోతే ఆరోగ్యానికి కానీ, వాళ్ళ బ్రతుకుకు కానీ తల్లి లోటు లేకుండా తీర్చడం కష్టం, కానీ కొన్ని పనుల విషయంలో మాత్రం ఆర్థిక సహాయం చేయండి. అండ్ ముఖ్యమంత్రి గారు ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసి ఇకనైనా తెలంగాణ ప్రజల సమస్యల గురించి ఆలోచించండి. ఇక ఓయూజేఏసీ నేతలు మీరందరూ కూడా ఇక ఈ విషయాన్ని వదిలేసి డెబ్బై ఐదు కోట్లు ఇవ్వండి, వంద కోట్లు ఇవ్వండి అనడం మానేసి మరి ఈ సంవత్సర కాలంలో చనిపోయిన రైతులకు ఎంత ఇస్తారు, విద్యార్థులకు ఎంత ఇస్తారు, చేనేత కార్మికులకు ఎంత ఇస్తారు, ఆటో డ్రైవర్లకు ఎంత ఇస్తారని ప్రభుత్వాలను ప్రశ్నించి ఇదే రాళ్ళు రూతారా, ఇదే ధర్నాలు చేస్తారో చేయండి. అది ఇప్పుడు ఈరోజు మనకు కావాల్సింది. సో రాష్ట్రంలో సమస్యల మీద పోరాటం చేద్దాం, హిందువులు మేల్కొందాం. ఎలాగైతే వాళ్ళు శుక్రవారం నమాజు, ఆదివారం చర్చి అంటున్నారో మనం కూడా మన ధర్మం కోసం ఏం చేయగలమని ఆలోచిద్దాం. పిల్లలకు కూడా మన ధర్మాన్ని మెదల్లోకి చొచ్చించి ధర్మబద్ధంగా పెంచుదాం, సినిమా క్యారెక్టర్స్ని కాదు. హిందువులు అంటే వెర్రి పుష్పాల అనుకునేలాగా చేయకండి.
అసలు ఈ మొత్తంలో మీరు తప్పెవరిది అనుకుంటున్నారు? నా దృష్టిలో ప్రతి పాత్ర ఉంది. ఎవరిని విమర్శించలేం, ఎవరిని పోగడలేం, ఎవరు చేస్తుంది తప్పు అని చెప్పలేం, ఎవరు చేస్తుంది ఒప్పు అనలేం. జరిగిన పరిణామానికి అందరూ బాధ్యులే. బాధ్యులు ఎవరైనా ఈరోజు శిక్ష అనుభవించబోయేది మాత్రం ఆ పసిపిల్లలే. భార్య లేకపోతే మళ్ళీ పెళ్లి చేసుకుని భార్యను తీసుకొచ్చుకోవచ్చేమో, కానీ ఆ పిల్లలకు తల్లిని ఎప్పటికీ తీసుకురాలేము. ఆ అమ్మాయి మాట్లాడిన మాటలకి ఒక ఆడపిల్లగా నేను కూడా చాలా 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 బాధపడ్డా. కానీ ఆ ఆలోచన ఆ రోజు వాళ్ళ అమ్మా నాన్నకి ఎందుకు లేకుండా పోయింది, అంత క్రౌడ్లో ఆ పిల్లల్ని ఎందుకు తీసుకొని పోవాల్సి వచ్చింది, అది అర్థం కాని ప్రశ్న. ప్రశ్నలు ఏవైనా కొన్నిటికి సమాధానాలు ఉండవు, భావం మాత్రమే ఉంటుంది అని చెప్తుంటారు కదా, అలాంటి ప్రశ్నల్లో ఈ ప్రశ్న ఒకటి. ఏదేమైనా ఇక ఎర్రి పుష్పాలుగా ఉండకుండా పుష్ప సినిమాను పక్కన పెట్టి రాష్ట్రంలో సమస్యల మీద ఫోకస్ పెట్టండి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And ఆర్థికంగా కూడా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని చేయండి. అండ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా ప్రభుత్వానికి చేరవేయాలి అనుకుంటే ఆర్ వాయిస్ని సంప్రదించండి eight three two eight five double zero five seven six number ద్వారా. జై హింద్, జై భారత్.